Hi friends, welcome to Micky Milky YouTube channel. ఈరోజు మా పిల్లల కోసం బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను చూడండి. బ్రెడ్ ఆమ్లెట్ను అలానే ఎగ్గును తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎగ్ ఇలా పగలగొట్టుకొని వేసుకున్నాను. అందులో కొంచెం పసుపు వేసుకుంటున్నాను చూడండి. అలానే కొంచెం కారం వేస్తున్నాను. అలానే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను చూడండి. సాల్ట్ వేసుకొని ఒక స్టవ్ వెలిగించి దానిపైన కడాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. బ్రెడ్ను ఫ్రై చేసుకోనికి కొంచెం వేపుకుంటాను బ్రెడ్ను చూడండి. ఒక త్రీ బ్రెడ్ స్లైస్ని తీసుకున్నాను చూడండి. వాటిని కొంచెం కాల్చుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఫ్రై చేస్తాను. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేస్తాను చూడండి ఫ్రెండ్స్. అంతలోపు ఎగ్ ఆమ్లెట్ను కలుపుకుంటున్నాను చూడండి. ఇలా కలిపాక అవి తీసి బ్రెడ్ స్లైడ్స్ని పక్కన పెట్టి అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసాక ఎగ్గును పోసాను చూడండి. ఇలా ఎగ్గును పోసాక బ్రెడ్ స్లైస్లను వాటిపైన పెట్టుకుంటున్నాను చూడండి. ఇలా పెట్టుకున్నాక ఈ బ్రెడ్ను ఒక వైపు ఫ్రై అయ్యాక ఇంకో వైపు తిప్పుకుంటున్నాను, ఒక్కొక్కటి సపరేట్గా చూడండి ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటి సపరేట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయింది. వీడియో నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. Okay friends, thank you, bye bye.